ఈ నెల పదిహేనవ తేదీన మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని జిల్లాలోని పిఠాపురం, సామర్లకోట మరియు ఇతర శైవ క్షేత్రాల్లో భక్తులకు కల్పిస్తున్న సౌకర్యాలు, రక్షణ, భద్రతా ఏర్పాట్లపై ఉన్నతాధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్, ఎస్పీ బిందు మాధవ్ వెల్లడించారు. ఈ ప్రముఖ క్షేత్రాలకు లక్షల్లో భక్తులు వస్తారని అంచనా వేశామని, ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
So let's start. Yeah, good afternoon all. ఇవాళ కాకినాడ జిల్లాకు సంబంధించి ఆ, వస్తున్న పండగ సందర్భంగా, శివరాత్రి సందర్భంగా ఆ, మనందరికీ తెలిసిందే, కాకినాడలో అతి ముఖ్యమైన పుణ్యక్షేత్రాలు ఆ, పిఠాపురం, సామర్లకోటతో పాటు చాలా ఊర్లలో ఇప్పుడు ఆ, చిన్న చిన్న క్షేత్రాలు, వెరీ ప్రామినెంట్ క్షేత్రాలు ఉన్నాయి. అండ్ లాస్ట్ టైం అబ్జర్వ్ చేసినట్లుగానే ఆ, ఈసారి కూడా అంటే ఆ డేస్ ఎప్పుడైతే శివరాత్రి I think పద్నాలుగు ఆ డేస్లో విపరీతమైన క్రౌడ్ ఉంటుందని అంచనా వేస్తూ, దానికి తోడు ఆ, స్త్రీశక్తి ఉచిత బస్ ఆ, సౌకర్యం కల్పించినందున గవర్నమెంట్ వైపు నుంచి అనుకున్న దానికన్నా ఒక పది పదిహేను పర్సెంట్ ఇంకా ఎక్కువే ఉంటాయని అనుకుంటూ మొత్తం జిల్లా వ్యాప్తంగా ఆ, అన్ని డిపార్ట్మెంట్లు ఇంక్లూడింగ్ మున్సిపాలిటీస్ అయితే మున్సిపాలిటీస్, పంచాయతీ, హెల్త్ అందరితోనూ కోఆర్డినేషన్ చేసుకుంటూ నేను ఎస్పీ గారు ఆ బందోబస్తు వైపు నుంచి కూడా ఎలాంటి ప్రిపరేషన్స్ చేయాలని ఆ, ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకొని రెండు టెంపుల్స్ ఇద్దరు విజిట్ చేసి వచ్చి, ఆ, ఇవాళ ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం డిస్ట్రిక్ట్ వైపు నుంచి చేసిన ప్రిపరేషన్స్ ఏంటి అండ్ భక్తుల వైపు నుంచి స్పెసిఫికల్లీ విఐపీస్ వైపు నుంచి మేము కోరుకు కోరాలనుకుంటున్న విజ్ఞప్తి గురించి చెప్దామన్న ఉద్దేశంతో ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. క్విక్గా జస్ట్ ఒక త్రీ ఫోర్ మినిట్స్ నేను డిస్ట్రిక్ట్ వైపు చేసిన డిపార్ట్మెంట్ వారీగా ఉన్న యాక్టివిటీస్ చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత I request SP గారు టు మన పోలీస్ బందోబస్తు గురించి మాట్లాడతారు. ఫైనల్గా మా వైపు నుంచి విజ్ఞప్తి జనాలకి ప్లస్ విఐపీస్కి చెప్పి కంక్లూడ్ చేస్తాం. మొదటిగా ఇప్పుడు మనకి ఆ, పదమూడో తేదీ ఆల్మోస్ట్ అంటే పదమూడో తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి, మనకి పద్దెనిమిది వరకు ఆ, ఈ హడా అంటే కొంత క్రౌడ్ ఉంటుంది, ఎస్పెషల్లీ పిఠాపురం తర్వాత సామర్లకోటలో. అండ్ ఈ ఒక్కొక్క ప్లేస్లో దాదాపు లక్ష మంది వస్తారన్న అంచనా వేస్తున్నాం ఈసారి. లాస్ట్ టైం అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల వరకు మనకు తెలిసిన నెంబర్స్ పిఠాపురం కానీ సామర్లకోట కానీ. సార్ లక్ష అనుకొని ప్రిపేర్ అవుతున్నాం. అంటే ప్రిపరేషన్ అంటే దాని ఉద్దేశం క్యూస్ కానీ, టికెట్స్ కానీ, తర్వాత వాటర్, ఫుడ్ అండ్ స్నానాలకి ప్రిడామినెంట్గా ఆ రోజు స్నానాలు అవన్నీ చేస్తారు కాబట్టి అంత స్పేసెస్ కానీ, పూజారులు కానీ ఇవన్నిటిని ప్రిపరేషన్లో భాగంగానే చూస్తామన్నమాట. ఇందులో ఆ, రకరకాల శాఖలను ఇన్వైట్ చేసి వాళ్ళందరితో కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా పిఠాపురం మున్సిపాలిటీ, ఇక్కడ సామర్లకోట మున్సిపాలిటీ నుంచి శానిటేషన్ సంబంధించి వాటర్ క్వాలిటీ చూసుకోవడం, అంటే drinking water quality and R W S వైపు నుంచి వాటర్ సప్లై, అంటే వాటర్ ప్యాకెట్స్ ఆ టైంలో చాలా కొంత ఎండ ఉంది, ఆ టైంలో దాదాపు ముప్పై నాలుగు ముప్పై ఐదు ఎండ ఉంటుంది అనేది ఇప్పుడున్న ప్రొజెక్షన్ అది. సో ఎండ ఉంటుంది ఆ టైంలో. అండ్ వాటర్ సప్లైకి సంబంధించి ఆల్రెడీ మనం డెసిషన్ తీసుకోవడం జరిగింది. సో ఆర్డబ్ల్యూఎస్ నుంచి సప్లై చేస్తాం. అండ్ పురపాలక శాఖ నుంచి కావాల్సినంత మంది శానిటేషన్, లాస్ట్ టైం కూడా కొన్ని చోట్ల అంతమంది శానిటేషన్ ఎంప్లాయీస్ లే పెట్టలేకపోయాము, అక్కడ కొంచెం చెత్త చెత్తగా అయిందన్న ఒక కంప్లైంట్ వచ్చింది. సో ఈసారి ఎస్పెషల్లీ ఈ రెండు టెంపుల్స్లో అండ్ మిగిలిన టెంపుల్స్లో కూడా ఇండికేషన్ చెప్పడం, అంటే ఆ డైరెక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో శానిటేషన్ వర్కర్స్ అందరినీ అక్కడ డిప్లాయ్ చేయడం జరుగుతుంది. అండ్ సామర్లకోట సామర్లకోటకు వచ్చేసరికి ఏలేరు ద్వారా నీళ్లు రిలీజ్ చేయాలి. ఇప్పుడు వాటర్ క్వాలిటీ ఇప్పుడు తక్కువ ఉంటుంది. సో మీరు చూసే ఉంటారు, కొంత కొంచెం ఆ కెనాల్లోకి మురుగునీరు అవన్నీ వెళ్ళడం వల్ల కొంచెం క్వాలిటీ ఆఫ్ వాటర్ బాగాలేదు. సో అందుకని త్రీ డేస్ ముందు నుంచే వాటర్ స్టార్ట్ చేసి పాత వాటర్ అంతా వెళ్ళి కొత్త వాటర్ భక్తులు వచ్చేటప్పటికి కొంత మంచి వాటర్ ఉండేటట్లుగా చర్యలు తీసుకుంటున్నాం. అండ్ దానికి ఆల్రెడీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి నైన్త్ నుంచి, అంటే ఇవాళ ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేయడం స్టార్ట్ నైన్త్ కాదు సార్ టెన్త్ నుంచి ఇవాళ ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేయడం ప్లాన్ చేసుకున్నాం.
As collector sir already mentioned, మనకి పదమూడో తారీఖు స్టార్ట్ చేసి పద్దెనిమిదో తారీఖు దాకా మహాశివరాత్రి రిలేటెడ్ వేరియస్ యాక్టివిటీస్ ఉంటాయి. రెండు చాలా ఇంపార్టెంట్ శివాలయాలు ఉన్నాయి మనకి, పాదగయలో అట్లనే సామర్లకోటలో భీమేశ్వర స్వామి టెంపుల్. ఈ రెండు చోట్ల కూడా దగ్గర దగ్గర వన్ ల్యాక్ భక్తులు ఫ్లోటింగ్ ఉంటుంది on the day of Shivaratri. పదిహేనో తారీఖున కొంచెం హ్యూజ్ క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేసేది, పద్నాలుగు పదిహేను వన్ ల్యాక్ ఉంటుంది అనేది ఎక్స్పెక్టేషన్. సో దానికి తగ్గట్టు అరేంజ్మెంట్స్ చేయడం జరిగింది. అరేంజ్మెంట్స్ అంటే పోలీస్ సైడ్ నుంచి క్యూ మేనేజ్మెంట్ కానీ, అట్లనే క్రౌడ్ వచ్చినప్పుడు వాళ్ళని కంపార్ట్మెంటలైజ్ చేసుకోవడం, దీని గురించి కావాల్సిన అదర్ లాజిస్టిక్స్ సపోర్ట్. ఇప్పుడు మన పాదగయ టెంపుల్లో పదహారు సీసీ కెమెరాలు ఉన్నాయి. పదహారు అడిషనల్గా ఈ శివరాత్రి బందోబస్తు పర్పస్ కోసం ఈఓ గారు ఆర్గనైజ్ చేస్తున్నారు. ఇవన్నీ తీసుకొని వెళ్ళి కంట్రోల్ రూమ్లో జాయిన్ చేసి, అట్లనే కొన్ని డ్రోన్స్ యూజ్ చేసి ఒక వాచ్ టవర్ కూడా పెట్టుకోవడం జరిగింది లోపల, అట్లనే బయట కూడా. సో that ఆ బయట స్నానం చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ వాచ్ చేసుకోవడానికి, వాళ్ళ క్యూ లైన్ ఫెసిలిటేట్ చేయడానికి రెండు వాచ్ టవర్లు పెట్టడం జరిగింది. దాంతోపాటుగా పబ్లిక్ అడ్రస్ సిస్టమ్స్ కూడా సఫిషియంట్ నెంబర్లో పెట్టుకొని వాళ్ళు ఏ క్యూలో వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు మానిటర్ చేయడానికి, అంత క్రౌడ్లో వినపడదు కాబట్టి sufficient number of public address systems కూడా పెట్టుకోవడం జరిగింది. అట్లనే సామర్లకోటలో Same methodology is being followed. అక్కడ ముప్పై రెండు కెమెరాలు టెంపుల్లోనే ఉన్నాయి, అవి సరిపోతాయి మానిటరింగ్కి. వాటినన్నింటినీ ఒక కంట్రోల్ రూమ్కి కనెక్ట్ చేసి అక్కడ ఒక టెంపరీ కంట్రోల్ రూమ్ ఒకటి ఎస్టాబ్లిష్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా క్యూ మేనేజ్మెంట్కి లాస్ట్ టైం కన్నా బెటర్గా ఈసారి కొన్ని పర్మనెంట్ స్ట్రక్చర్స్ వచ్చాయి. So queue management and all will take care. అక్కడ కూడా కంపార్ట్మెంటలైజేషన్ ఉంటుంది. ట్వంటీ ఫోర్ సెవెన్ ఆ రెండు రోజులు పోలీస్ బందోబస్తు కంటిన్యూ చేసి, అట్లనే వేరే టెంపుల్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. Being one of the districts where there is huge number of temples presence, మూడు వేల నుంచి పదివేల మంది భక్తులు వచ్చే టెంపుల్స్ కూడా ఒక పదిహేను ఐడెంటిఫై చే చేయటం జరిగింది. వాటిల్లో కూడా సఫిషియెంట్గా బందోబస్తు డిప్లాయ్ చేసుకున్నాము. Keeping in view importance of these two temples, ఈ రెండు చోట్ల కొంచెం ఎక్కువ డిప్లాయ్మెంట్ ఉంటుంది. Major request from administration side, as collector sir said, ఆ one to three protocol or V V I P దర్శనం ఆర్ విఐపి దర్శనం ఏదైతే చెప్తున్నామో అది కనుక అందరూ కోఆపరేట్ చేస్తే ఆ రోజున వచ్చే విశేషమైన సంఖ్యలో వచ్చే ఈ భక్తులందరూ.